కుట్టే పని లేకుండా పాల్స్ వేయొచ్చు. టైలరింగ్లో మాయాజలం ఈ ఫ్యూజింగ్ టేప్తో చూద్దామా దీనికోసం. ఇది మీషోలో తీసుకున్నాను. దీని ధర వచ్చేసి అరవై రెండు రూపాయలు. ఇది గ్లూ కాదండి, వేడి పడితే కరిగే థర్మోప్లాస్టిక్ అన్నమాట. ఇది ఐరన్ వేడి వల్ల కరిగి క్లాత్ ఫైబర్లోకి వెళ్ళి అది చల్లారిన తర్వాత గట్టిగా ఫిక్స్ అవుతుంది. అందుకే దీనికి స్టీమ్ ఐరన్ వాడకూడదు, మామూలు ఐరన్ బాక్స్ తోటే వాడాలి. ఇలా స్టోన్స్ ఉన్న శారీకి పాల్స్ వేయాలనుకోండి, సూది ఇరిగిపోద్ది కదా, అలాంటప్పుడు కూడా దీన్ని చక్కగా ఉపయోగించవచ్చు. అరవై రెండు రూపాయలే కదా ఒక బండి, ఒకటి కొనేసి పెట్టుకుంటే చిరిగిపోయిన బట్టలు కూడా ఎలాగ అతికించుకోవాలో చూపిస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. చూడండి, పై క్లాత్కి కింద క్లాత్కి మధ్యలో ఈ విధంగా పెట్టేసుకుని ఒకసారి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ మరి ఎక్కువగాను ఉండకూడదు, అదే అలాగే లోగాను ఉండకూడదు, మీడియంలో ఉండాలి. చూడండి, ఎక్కువగా ఉంటే పాడవుద్ది, అలాగే లోగా ఉంటే అతుక్కోదు. మీడియంలో పెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకోండి. చూడండి, అస్సలు ఓడడం లేదు. ఇక చివరి ఎలాగో స్టోన్స్ వచ్చినాయి కాబట్టి అతికించేసాం. ఈ వైపున మిషన్ కుట్టు వేసేసుకోండి. ఇలా నీట్గా ఉంటుంది. ఇంకా పాల్స్ రెడీ అవుతుంది. బిగినర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఐరన్ చేసినప్పుడు కరిగి రెండు క్లాతులు మధ్యలోకి ఫైబర్ లోపలికి వెళ్ళి రెండింటిని అతికిస్తుంది అన్నమాట. ఎలా చెప్పాలంటే ప్లాస్టిక్ కొవ్వొత్తు లాంటిది. వేడి పెడితే కరుగుతుంది కదా, చల్లారితే మళ్ళీ గట్టి పడుతుంది ఈ కొవ్వొత్తు మిశ్రమం. అలాగే ఇది ఫ్యూజింగ్ టేపు కూడా అంతే. చూడండి, చిన్న చిరిగిని అసలు ఇలా మాయం చేసేసిందో. ఈ క్లాత్ అయితే వేరే క్లాత్ వేసాను, సేమ్ క్లాత్ వేసుకుంటే నీట్గా ఉంటుంది, చిరుగు అసలు కనపడదు. అలాగే ప్యాంట్లు కొన్ని అసలు సూది దిగదు, అలాంటి వీటికి కూడా చక్కగా ఇలా అంటించేసుకోవచ్చు. చూడండి, చక్కగా నీట్గా అంటిపోయింది, అసలు ఊడదు.
కాటను, పాలిస్టరు క్లాత్లకి బెస్ట్. సిల్క్, సిపాన్కి జాగ్రత్తగా చేయాలి. నెట్ ఇలాంటి క్లాత్లకి చాలా జాగ్రత్తగా చేయాలి.
మరి ఇది ఎంతకాలం ఉంటుందంటే ఎక్కువగా రుద్ది వాష్ చేస్తాం కదా, అలాంటి కాడ క్రమేణా పోతుందండి. పాల్స్లు అంతగా రుద్దాం కదా, మనం ఈ వాడే ఏరియాని బట్టి కూడా ఉంటుంది.
ఫ్యూజింగ్ మాయ కాదు, సరైన చోట వాడితే ఏళ్ల పాటు ఉంటుంది, తప్పు చోట వాడితే కాలంతో క్రమేణా ఊడుతుంది.